42% పైబడిన బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక మున్సిపల్ సంస్థల్లో ఎమ్మెల్యే, ఎంపీ స్థానాల్లో మనమెంతో మనకంత వాటాలు సాధించే దిశగా రాజ్యాంగ పదవులలో రిజర్వేషన్లు సాధించాలి అని 9వ షెడ్యూల్లో చేర్చేంత వరకు ఉద్యమం ఆగేదే లేదని వెనుకబడిన కులాల సమాఖ్య BC ఫెడరేషన్ BCF Telangana రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఇంపాక్ట్ స్పీకర్ ములకలపల్లి సంగమేశ్వరరావు అన్నారు. సమస్య పరిష్కారాన్ని కోరుతూ ఈ నెల 24న హైదరాబాద్ ఇందిరా పార్క్ నిర్వహించనున్న మహా పోరాటానికి ఖమ్మం జిల్లా నుంచి అధిక సంఖ్యలో హాజరు కావాలి అని కోరారు. ఖమ్మం R&B విశ్రాంతి భవనం వద్ద పూలే దంపతుల విగ్రహానికి పలువురు BC, SC, ST, minority సామాజిక వర్గాల నాయకులు పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. బీసీలకు బహుజనులకే రాజ్యాధికార దిశలో సాధన దిశగా 90% బహుజనులకు రాజ్యాధికారం తెచ్చే దిశగా విశ్రమించకుండా ఓ ఉద్యమాన్ని నడిపే దిశలో ఇందిరా పార్క్ వద్ద బహిరంగ సభను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమంలో BC, SC, ST, minority వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తూ వివిధ సామాజిక వర్గాలకు చెందిన ప్రతినిధులు ములకలపల్లి సంగమేశ్వరరావు, పెరుగు వెంకటరమణ యాదవ్, కత్తి నెహ్రూ గౌడ్, నర్ల శేషయ్య ముదిరాజ్, యలమందుల జగదీష్ నాయి, కోరిపల్లి శ్రీనివాస్ మాదిగ, లింగనబోయిన లక్ష్మణ్ ముదిరాజ్, బానోతు భద్రు నాయక్, బెజ్జంకి ప్రభాకర్ చారి, డాక్టర్ చింతకాయల ఆంజనేయులు ముదిరాజ్, కొడగంటి రాంబాబు, పీటల స్వర్ణకుమార్, భూతం వసంతరావు, మేకల సుగుణారావు, గుగులోతు రవీందర్, తీగల రాము, పునిగంటి రాంబాబు, వెంగంపల్లి సురేష్ ముదిరాజ్, సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
నుండి BC ఐక్యవేదిక తరఫున అలాగే రాష్ట్రంలో 42% రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పి BC సంఘాలన్నీ కూడా ఉద్యమిస్తూ ఉన్నారు. దీంట్లో బహుజనులు, నా SC, ST, BC, minority వర్గ సోదరులు, ఇంకా అనేక మంది ఈ ఉద్యమానికి మద్దతునిస్తూ కొనసాగిస్తున్నాం. అయితే ప్రభుత్వం 42% రిజర్వేషన్ని అమలు చేస్తామని చెప్పేసి జీవో నెంబర్ 9 కోర్టుకు పోవడం ద్వారా అది మరి స్తంభింపబడింది. కాబట్టి ఈ 42% రిజర్వేషన్ని 9th షెడ్యూల్లో పెట్టి దీన్ని సుదీర్ఘమైన పోరాటమైన దీన్ని అమలు చేస్తూ 50% రిజర్వేషన్ని బీసీలకి అమలు చేసే విధంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో బీసీలకి మరి సమానమైన వాటా ఇవ్వాలి. మా జనాభా ఎంతో మాకు అంత.
రేపు ఎల్లుండి 24 తారీఖు జరగబోయే 42% రిజర్వేషన్ మహాధర్నాను జయప్రదం చేయాలని ప్రతి ఒక్క బీసీలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన దేశంలో రెండు జాతీయ రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ రెండు రాజకీయ పార్టీలు కూడా బీసీల మీద ప్రేమ ఉందో లేదో ఈ దెబ్బతో తెలిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మా మీద ప్రేమ లేదని గతం 1990లో తెలిసిపోయింది. ఎందుకంటే ఆ రోజు మండల కమిషన్ కూడా వ్యతిరేకంగా రెండు పార్టీలు కూడా మా మీద వ్యతిరేకంగా పోరాడి ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్ మీద ఒక జాతీయ పార్టీ మేము అనుకూలంగా ఉన్నామని చెప్పేసి 2 కమిషన్లు వేసి వాళ్ళ పాత్ర వాళ్ళు చేతులు దులుపుకున్నారు. కానీ ఇంకొక పార్టీ, ఇంకొక జాతీయ పార్టీ ఈడబ్ల్యూఎస్ పేరుతో వాళ్ళకి ఏ రాజకీయంగా ఏ కమిషన్ వేసి వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇచ్చారో కూడా ఆ జాతీయ పార్టీ మాకు చెప్పాలి. ఎందుకంటే 2018లో ఏ ఏ ఏ కమిషన్ ద్వారా వాళ్ళకి పార్లమెంట్లో పెట్టి ఏ విధంగా మీకు 10% అమలు చేశారో, ఏ కమిషన్ ద్వారా చేశారో కూడా మా బీసీ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మీ జాతీయ పార్టీ.
ఒక్క నిమిషం.
ఎల్లుండి అక్టోబర్ 24వ తారీఖున హైదరాబాద్ నగరంలో మహాధర్నా జరగబోతున్న సందర్భంలో ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన అనేక బహుజన సంఘాలు, కుల సంఘాలకు ప్రత్యేక విజ్ఞప్తి.
పెళ్లి శ్రీనివాస్ మాదిగ, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతూ ఈరోజు ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర మరి సకల జనులు బహుజనులందరూ కలిపి ఎల్లుండి జరగబోయే బీసీలకి న్యాయమైన వాటా మేమెంతో మాకంత అనే నినాదంతో ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున మా బీసీ సోదరులు ఏర్పాటు చేసినటువంటి మరి ఈ సమావేశానికి నాకు అవకాశం కల్పించిన మరి అన్న రామాబన్న, కత్తి నెహ్రూ అన్న గారు.
అన్నమాట. 42% రిజర్వేషన్ సాధన కొరకు సాధన సమితి ఆధ్వర్యంలో 9th షెడ్యూల్లో ఈ రిజర్వేషన్ పెట్టాలని జ్ఞానవంతులు చేస్తున్నటువంటి ధర్నా అది. ఈ ధర్నాకి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు, దళిత సంఘాలు, అన్ని సంఘాలు ఆదరణ చేసి అత్యంత విలువైన ఉద్యమాన్ని హైదరాబాద్ గడ్డ నుంచి ప్రారంభిస్తున్నాం. ఇందులో రిజర్వేషన్ అడ్డుకుంటుందనేది ఒక సూత్రీకరణ మాకు తెలుసు. వేల సంవత్సరాల మధ్య అవమానపరిచింది కులమే, ఈ పార్టీలు ముఖమే. కాబట్టి ఆ శత్రువును ప్రకటిస్తాం. అదేవిధంగా రేవంత్
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి
గాంధీ అన్న అరెస్ట్ చేయండి, నెహ్రూ అరెస్ట్ చేయండి.
రాజ్యాంగ ప్రకారంగా జనాభా నిష్పత్తి ప్రకారం సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్ కల్పించడంలో భాగంగా 42% రిజర్వేషన్ ప్రకటించింది.
Okay, bye sir. నేనా?
వాటిని సంతోషపడ్డాం. కానీ రాజకీయ పార్టీలు, అధికార ప్రతిపక్ష పార్టీలు మొత్తం కలిసి కూడా బీసీలని మోసం చేశాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరూ శాకాహారులే, మరి రొయ్యల మూట ఎక్కడ పోయింది అన్నట్టుగా ఇవాళ అన్ని పార్టీలు బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు ఇవ్వాలని మాట్లాడుతున్నాయి. కానీ మరి కీలకమైన సందర్భంలో ఒకరు కోర్టుకు పోవడం, ఒకరు వెతికి జరగబోయేటువంటి మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో మేమందరం భాగస్వాములు అవుతున్నాం. మరి అదేవిధంగా బయట ఉన్నటువంటి రాజకీయ పార్టీ.
ఈరోజు పాల్గొన్న నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఏకపక్షంగా ఒకే నిర్ణయం మీద, ఒకే పిలుపు మేరకు 42% అనే రిజర్వేషన్ బీసీలకి న్యాయమైనది, న్యాయమైన పోరాటం అని చెప్పేసి ముక్తకంఠంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా అన్ని పార్టీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. కానీ ఎక్కడ జాప్యం జరుగుతుందో తెలియట్లేదు స్వామి. ఇది అందరు కూడా దృష్టిలో పెట్టుకొని రేపు జరగబోయే మహాధర్నా 24వ తరగతి జరగబోయే మహాధర్నాని అందరూ కూడా మా నాయ బ్రాహ్మణ సంఘం తరఫున మేమందరం కూడా పిలుపునిస్తాం స్వామి. ఇందిరా పార్క్ అందరూ అటెండ్ అయ్యేటట్టు ఎస్సీ, బీసీ, మైనార్టీలు.
రిజర్వేషన్ అని వాళ్ళకి ప్రభుత్వం అంతా ప్రభుత్వమే ప్రకటించింది. ప్రభుత్వమే. అంటే మేము మద్దతు ఇస్తాం, మేము బీసీ ముఖ్యమంత్రి ఇస్తాం, బీసీలకు అండగా ఉంటాం, మేము కూడా బీసీలకే ప్రాధాన్యత ఇస్తామని కేంద్ర ప్రభుత్వం అంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎవరు అడగకుండా అసలు 42% అని అంటుంది. పర్వాలేదు, సంతోషం. పక్ష సమావేశం మన అందరం పోయి దాన్ని ముక్తకంఠంగా విజయవంతం చేయాల్సిందని బీసీ బాంధవులందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత.
ఆర్థిక రాజకీయ రంగాల్లో బీసీలకి మరి సమానమైన వాటా ఇవ్వాలి. మా జనాభా ఎంతో మాకు అంత వాటా ఈ రిజర్వేషన్లో ఇవ్వాలి. రిజర్వేషన్ అనేది ఇది ఒక రిప్రజెంటేషన్ మాత్రమే, ఎవరు దయాదాక్షిణ్యాలతోటి ఇచ్చేది కాదు. ఈనాడు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకుంటే ఈ దేశంలో నుండి బహుజనులు ఎవరు కూడా ఒక పల్లెత్తి మాట అనలేదు. వాస్తవానికి వాళ్ళకి 3% కంటే మరి పేదలు లేరు. అయినా మరి ఏదో ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా చట్టాలు చేసి రాత్రి రాత్రే మరి చట్టసభల్లో దాన్ని అమలు చేయడం జరిగింది. కాబట్టి 50% రిజర్వేషన్ని అమలు చేసేంత వరకు జస్టిస్ ఈశ్వరయ్య గారు, విశారదన్ గారు, అలాగే మరి ఐఏఎస్ చిరంజీవులు గారు వారు చేస్తున్న ఉద్యమానికి మా BCF నుండి పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాం. దీనికి మా రాష్ట్ర అధ్యక్షులు చెన్నబోయిన చెన్నరాములు గారు, అలాగే నేను ఉపాధ్యక్షుడిగా ములకలపల్లి సంగమేశ్వరరావు ఈ కార్యక్రమానికి పూర్తి మద్దతునిస్తూ బీసీ సంఘాలను కలుపుకొని ఖమ్మం జిల్లా నుండి అధిక సంఖ్యలో మరి రేపు జరగబోయేటువంటి 24న జరిగేటువంటి ధర్నాని, ఇందిరా పార్కులో జరిగేటువంటి ధర్నాని మరి విజయవంతం చేయవలసిందిగా ఖమ్మం జిల్లా ప్రజానీకాలందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.